ప్రతి భార్య జీవితంలో కనిపించని సూపర్ హీరో తన భర్త మాత్రమే. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో చెప్పేయండి. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? Welcome to antharangalu88 channel. Shravya inter చదువుతోంది. ఒకరోజు క్లాస్లోకి సైకాలజీ లెక్చరర్ వచ్చి, ఈరోజు మనం సరదాగా ఒక ఆట ఆడుకుందామా అని చెప్పి ఒక అమ్మాయిని పిలిచింది. ఆమె శ్రావ్య. శ్రావ్యకి పెళ్ళయింది. 6 నెలల కొడుకు కూడా ఉన్నాడు. లెక్చరర్ శ్రావ్యను పిలిచి, నీ లైఫ్లో బాగా ముఖ్యమైన 30 మంది పేర్లను బోర్డు మీద రాయమని చెప్పింది. శ్రావ్య అలాగేనని తన ఫ్రెండ్స్, స్నేహితులు, బంధువులు అందరి పేర్లను బోర్డు మీద రాసింది. బోర్డు మీద పేర్లు రాశాక అందులో ఎక్కువ ప్రాధాన్యత లేని ముగ్గురు పేర్లని చెరపమని చెప్పారు లెక్చరర్. శ్రావ్య అలాగేనని తన స్నేహితుల్లో ముగ్గురు పేర్లను చెరిపేసింది. శ్రావ్య లైఫ్లో ఎక్కువ ప్రాధాన్యత లేని 5గురు పేర్లని మరలా చెరపమన్నారు లెక్చరర్. శ్రావ్యకి ఎవరి పేర్లు చెరపాలో తెలియక తన బంధువుల్లో ఒక 5గురు పేర్లను చెరిపివేసింది. అలా ఇంకొంతమందిని ఇంకొంతమందిని చెరుపుకుంటూ పోగా చివరికి బోర్డు మీద శ్రావ్య అమ్మ, నాన్న, భర్త, తన కొడుకుతో కలిపి 4 పేర్లు మాత్రమే మిగిలాయి. 4 పేర్లే మిగలటంతో క్లాస్ రూమ్లో పిల్లలకి ఏం అర్థమవక అందరూ సైలెంట్ అయిపోయారు. ఇది కేవలం ఆట మాత్రమే కాదని ఆ పిల్లలందరికీ అర్థమైపోయింది. ఇంతలో లెక్చరర్ ఆ 4 పేర్లలో మరో 2 పేర్లు చెప్పమని చెప్పారు శ్రావ్య. చాలా కష్టమైన పనని శ్రావ్యకి అర్థమయ్యి చాలా బాధపడుతూ తన అమ్మా నాన్న పేర్లను చెరిపేసింది. ఇంతలోనే మరొక ట్విస్ట్ మొదలయ్యింది శ్రావ్యకి. లెక్చరర్ మిగిలిన 2 పేర్లలో మరొక పేరు చెరిపేయాలని చెప్పారు. అంతే, శ్రావ్య కన్నీళ్లతో అచేతన స్థితిలో వణుకుతున్న చేతులతో తన బాబు పేరును చెరిపేసింది. ఆమె పరిస్థితి చూసి లెక్చరర్ ఆమెని తన సీట్లోకి వెళ్ళి కూర్చోమన్నారు. కొంతసేపటి తర్వాత శ్రావ్యను పిలిచి లెక్చరర్ తనతో ఇలా అన్నారు, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేర్లు చెరిపేశావు, నువ్వు జన్మనిచ్చిన కొడుకు పేరును చెరిపేశావు, వీళ్ళందరి పేర్లను చెరిపేసి నీతో ఏ బంధుత్వం లేని బయట వ్యక్తి పేరుని ఎందుకు ఎంచుకున్నావు అని అడిగారు లెక్చరర్ శ్రావ్యని. క్లాస్ అంతా మరోసారి నిశ్శబ్దంలో కూరుకుపోయింది. శ్రావ్య సమాధానం కోసం ఆమె ఏం చెప్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మిగతా స్టూడెంట్స్. ఆమె నిదానంగా చెప్పడం మొదలుపెట్టింది. ఏదో ఒక రోజు నా తల్లిదండ్రులు నన్ను వదిలి ముందే చనిపోతారు. ఇహ నా కొడుకు విషయానికి వస్తే చదువు విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, పెళ్లి విషయంలోనూ ఏదో ఒక రకంగా నా నుండి దూరం అవుతాడు. కాబట్టి నాకు జీవితాంతం తోడుండేది నా భర్త మాత్రమే అనిపించింది. శ్రావ్య మాటలకు క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అంతా ఒక్కసారిగా పైకి లేచి చప్పట్లు కొట్టారు. ఏ భార్య కూడా భర్తలను తక్కువగా చూడవద్దు, కడదాకా తోడుండేది వాళ్ళు మాత్రమే అని కథ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి ముందుకెళ్ళొచ్చు కదా.